ద్వాదశ జ్యోతిర్లింగములు. ఈ అవతారాలే కాకుండా భక్తశ్రేయాన్నించి భగవానుడైన శివుడు ద్వాదశ జ్యోతిర్లింగాలుగా కూడా ప్రకటితమయ్యాడు. వాటిల్లో మొదటిది సౌరాష్ట్రంలోని సోమనాథ జ్యోతిర్లింగం, శ్రీశైలంలో మల్లికార్జున జ్యోతిర్లింగం, ఉజ్జయినిలో మహాకాళేశ్వరలింగం, ఓంకారేశ్వరలింగం, కేదారేశ్వరలింగం, నామరూపేశ్వరలింగం, కాశీలోని విశ్వేశ్వరలింగం, త్రయంబకేశ్వరలింగం, వైద్యనాథలింగం, నాగేశ్వరలింగం, రామేశ్వరలింగం, కృష్ణేశ్వరలింగం. ఈ జ్యోతిర్లింగాలు, ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల చరిత్రను తెలుసుకున్న వాళ్ళు భాగ్యశాలులు. కనీసం ఈ 12 లింగాల పేర్లనైనా నిత్యం స్మరించేవారు సద్భావులవుతారు. ఈ 12 లింగాలతోనూ కలిసి రుద్రుని యొక్క 100 అవతారాల గురించి వివరించే శతరుద్ర సంహిత పూర్తయింది. వేద మహర్షి వ్యాసుల వారు రచించిన శ్రీ శివపురాణం శతరుద్ర సంహిత పూర్తయింది. ఇంకా కోటి రుద్ర సంహిత. ఎక్కడెక్కడైతే భక్తులు భగవంతుని ప్రార్థించారో అక్కడక్కడల్లా లింగరూపాన్ని అవతరించాడా జంగమయ్య. ముందుగా ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలను స్తుతించి తత్ఫలం తెలుసుకుందాం. ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారే పరమేశ్వరం కేదారం హిమవత్పృష్ఠే ఢాకిన్యాం భీమశంకరం వారణాస్యాం చ విశ్వేశం త్ర్యంబకం గౌతమీతటే వైద్యనాథం చితాభూమౌ నాగేశం దారుకాననే సేతుబంధే చ రామేశం ఘృష్ణేశం చ శివాలయే. స్తోత్రపఠన ఫలం. ద్వాదశైతాని నామాని ప్రాతరుద్ధాయ పఠేత్ సర్వపాప వినిర్ముక్తః సర్వసిద్ధిం ఫలం లభేత్. యం కామమపేష్టైవ పఠిష్యంతి నరోత్తమాః ప్రాప్యంతి కామం తం తం హి పరత్రేహ మునీశ్వర. ఏ నిష్కమతయా తాని పఠిష్యంతి సుభాసయాః తేషాం చ జననీ గర్భే వాసో నైనా భవిష్యతి. ఏతేషాం పూజనేనైవ వర్ణానాం దుఃఖనాశనం ఇహలోకే పరత్రాపి ముక్తిర్భవతి నిశ్చితం. ప్రొద్దుట నిద్రలేవగానే ఉపర్యుక్త ద్వాదశ జ్యోతిర్లింగాల పేర్లను కానీ లేదా పై శ్లోకాలను కానీ భక్తితో చదివేవారు పాపాల నుండి విముక్తులై కృతార్థులవుతారు. ఎవరెవరు ఏ ఏ కోరికలతో పఠిస్తారో వారు వారు ఆయా కోరికలు తప్పక సిద్ధింపజేసుకుంటారు. ఏ కోరికలు లేకుండా కేవలం శుద్ధ భక్తితోనే స్మరించేవారు పునర్జన్మ లేని పదం పొందుతారు. స్మరణమే కాకుండా ఆయా జ్యోతిర్లింగాలను దర్శించి అర్చించిన వారు ఈ లోకంలో పరువు, ప్రతిష్ట, పాడి పంట, పైడి, వెండి కలిగి ప్రఖ్యాతులై సుఖించి పరంలో శివలోకం చెందుతారు.
జ్యోతిర్లింగములకు ఉపలింగములు. జ్యోతిర్లింగములకు ఉపలింగములు. ఈ 12 జ్యోతిర్లింగాలకు 12 ఉపలింగాలు ఉన్నాయి. సోమనాథుడికి ఉపలింగం అంతకేశుడు. మహీనది సముద్ర సంగమం చెందే చోట ఉందది. శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగానికి ఉపలింగం భృగుకక్షలోని రుద్రేశ్వరలింగం. మహాకాళేశ్వరుని ఉపలింగం నర్మదా తీరంలో దుగ్ధేశ్వరలింగం. కేదారేశ్వరునికి యమునా తీరాన భూతేశ్వరం. భీమశంకరుడికి సహ్యాగిరి మీద భీమేశ్వరలింగం. మల్లికా సరస్వతీ నదుల సంగమం వద్ద ఉన్న మరో భూతేశ్వరలింగం నాగేశ్వరలింగానికి ఉపలింగం. రామేశ్వరుడి ఉపలింగం గుప్తేశ్వరుడు. కృష్ణేశ్వరుడి ఉపలింగం వ్యాఘ్రేశ్వరుడు. ఈ ఉపలింగాల్ని దర్శించే వారి ఉపకర్మలన్నీ ఊడ్చుకొని పోతాయి. ఇక్కడికి ప్రధాన ఉపలింగాలు వెరసి 24. మరికొన్ని ప్రసిద్ధ లింగాలు వినండి. ప్రాగుదీచి లింగములు. కాశీక్షేత్రం దానికదే ఒక మహాలింగంగా గౌరవించబడుతోంది. ఆ వారణాసిలో ఆ విముక్త, కృతవాస, వృద్ధ బాల, తిలభాండ, దశాశ్వమేధాశ్వరాది శివలింగాలు అనేకమున్నాయి. గంగాసాగర సంగమం వద్ద భూతేశ్వర, సంగమేశ్వర లింగాలు, కౌశికీ తీరాన, గండకీ తీరాన అర్ధనారీశ్వర, వటుకేశ్వర లింగాలు, ఫల్గుణీ నదీ తీరాన పూర్ణేశ్వర, సిద్ధినాథేశ్వర ప్రసిద్ధులు. ఉత్తర నగరంలో దూరేశ్వర, శృంగేశ్వర, వైద్యనాథులు ప్రముఖులు. దధీచి మహర్షి దగుయుద్ధ ప్రాంతాన జపేశ్వర, గోపేశ్వర, రంకేశ్వర, వామేశ్వర, నాగేశ్వర, కామేశ్వర, విమలేశ్వర, వాసేశ్వర, సుకేశేశ్వర, భాండేశ్వర, హుంకారేశ్వర, సులోచనేశ్వర, భూతేశ్వర, సంగమేశ్వర, వ్యాసేశ్వర లింగాలు తెలుసుకోతగ్గవి, దర్శించుకోతగ్గవి, అర్చించదగ్గవి అయినున్నాయి. ఇంకా తప్తక తటిని, కుమారేశ్వర, సిద్ధేశ్వర, సేనేశ్వర, కుంభేశ, నందీశ, పుంజేశ లింగాలు ముఖ్యమైనవి. పూర్ణ సమీపంలో గల పూర్ణకేశ్వరలింగం, ప్రయాగలోని కాశీ దశాశ్వమేధ ఘట్టంలో బ్రహ్మచే స్థాపించబడిన బ్రహ్మేశ్వర, భారద్వాజేశ్వర, సోమేశ్వర, శూలటంకేశ్వర, మాధవేశ లింగాలు ప్రతిష్టాత్మకమైనవి. సాకేత నగరంలోని నాగేశుడు, పురుషోత్తమ నగరాన గల భువనేశ, లోకేశ, కామేశ, గంగేశ, శక్రేశ, శుక్రసిద్ధేశ, వటేశ్వర లింగాలు సుప్రసిద్ధాలు.
సింధు నదీ తీరాన వెలసిన కపాలేశ్వర, వ్యక్తేశ, ధౌతపాశేశ్వర, పరమేశ్వర, భీమేశ్వర, సూర్యేశ్వర, నందేశ్వర, నాగేశ్వర, రామేశ్వర, విమలేశ్వర, కంటకేశ్వర లింగాలు అత్యంత ప్రసిద్ధాలు. పూర్ణసాగర సంగమం చెంత చెలువారే ధత్తుకేశ్వర, చంద్రేశ్వర, సిద్ధేశ్వర, బిల్వేశ్వర, అంధకేశ్వర, శరణేశ్వర, కర్దమేశ లింగాలు చూసి చూసి తీరదగినవి. అర్బుదాచలంలో కోటీశ, అచలేశుని అర్చించి తీరాల్సిందే. కౌశికా తీర్థాన స్థనాగేశ, అనంతేశ్వర, యోగీశ్వర, వైద్యనాథేశ్వర, కోటీశ్వర, సప్తేశ్వర, భద్రేశ్వర, చండీశ్వర, సంగమేశ్వర లింగాలు భుక్తి ముక్తి ప్రదాలుగా అలరారుతున్నాయి. ఇవన్నీ ఉత్తర దిక్కున, తూర్పు దిక్కున గల శివలింగాలు. ఇక దక్షిణ దిశగా చూద్దాం. దక్షిణ లింగాలు చిత్రకూట పర్వతాన బ్రహ్మపురిలో బ్రహ్మదేవుడు మత్త గజేంద్రేశ్వరుడు అనే శివలింగాన్ని స్థాపించాడు. దీనికి తూర్పు దిక్కున కోటీశుడనే లింగం ఉంది. గోదావరికి పడమటి తీరాన పశుపతి నాయకుడు అనే లింగం ఉంటుంది. అలాగే దక్షిణాన అత్రీశ్వర లింగం ఉంది. ఇది మహాసాధ్వి అనసూయను తృప్తిపరిచేందుకు వెలిసిన లింగమని చెప్పబడుతోంది. అత్రి అనసూయల కథ. బ్రహ్మమానస పుత్రుడు అత్రి, ఆయన కళత్రం అనసూయాదేవి. కామదం అనే వనంలో ఆ దంపతులు తపస్సును ఆచరిస్తుండగా సర్వ ప్రజా సంతాపకరమైన శతవర్ష క్షామం దాపురించింది. ఆ కారణంగా భూలోకంలో అన్నపానాదులు దాదాపు నిండుకున్నాయనే చెప్పాలి. వడగాలులు తప్ప తడి తలపైన లేని కాలమది. కరువు తీరా ఏడవబోయినా కూడా కన్నీళ్ల బదులు ఆవిర్లొస్తున్న రోజులవి. అయినా సరే అత్రి ప్రాణాయామ పరాయణుడై ధ్యానంలోనే ఉండిపోయాడు. గురుడు ధ్యానగతుడవటం వల్ల తమకు తగిన ఆహారాది సదుపాయం లభించకపోవటంతో శిష్యకోటి అంతా వలసలెళ్ళిపోయారు. అనసూయ మాత్రం ఒంటరిగా నిలబడింది. అణు మాత్రమైనా జంకకుండా పార్థివ శివలింగార్చన మొదలుపెట్టింది. క్షామం కారణంగా శివారాధనకు తగిన వస్తువులు లేకపోవటం వలన మానసిక పూజనే చేయసాగింది. చీటికి మాటికి శివశివ అనుకుంటుండేది. ప్రదక్షిణలు చేస్తోంది. పూజగా ప్రారంభమైన ఆ జగత్కళ్యాణకరమైన తలంపు తపస్సుగా పరిణమించింది. తపోజ్వాలలు ఆకాశానికి, కీర్తికాంతులు నాలుగు దిక్కులకు ప్రాకసాగాయి. ఆలు మగలిద్దరూ శివధ్యానంలో మునిగిపోయారు. అనసూయమ్మ పాతివ్రత్యాన్ని తలుచుకొని తలుచుకొని మురిసిపోయింది మహారసన గంగ.
ఆమెకేదో ఒక ఉపకారం చేస్తేనే గాని అక్కడి నుంచి వెళ్ళకూడదనుకున్నదామె. అత్రి తపస్సుకు ఆనందించిన గంగావతి అనసూయమ్మను చేరి ఆమె చేసిన పార్థివమూర్తిని చేరి స్థాణువులా ఉండిపోయాడు. అప్పటికి 54 సంవత్సరాలుగా కరువు తాండవిస్తూనే ఉన్నది. ఉన్నట్టుండి అత్రి మహర్షి ధ్యానం నుంచి తేరుకొని నీళ్లు కావాలి అన్నాడు. ఎక్కడున్నాయి నీళ్లు? ఎక్కడా లేవు అన్నది మహాపతివ్రత అనసూయమ్మ. తక్షణమే కమండలు చేదాల్చి జలాన్వేషిణి అయి బయలుదేరింది. కొంత దూరం వెళ్ళాక గంగాదేవి తారసపడింది. తనను గూర్చి చెప్పింది. అనసూయ ఆమెను గౌరవించింది. జలాన్ని అర్థించింది. గుంట తవ్వమన్నది గంగ. తవ్వింది అనసూయ. గంగ ఆ గుంట నిండా జలాన్ని ఏర్పరిచింది. తాను భర్తతో వచ్చి చెప్పే వరకు గంగను ఆ గుంటలోనే ఉండమని ప్రార్థించి కమండలంతో నీరు ముంచుకొని భర్తను చేరి దాహం తీర్చి ఆయనను తన వెంట ఆ గుంట దగ్గరికి చేర్చింది. గంగాదేవిని ప్రార్థించి సతీ సమేతంగా సరిగంగ స్నానం చేశాడు అత్రి. అదే సమయంలో 5 ముఖాలతోనూ 10 చేతులతోనూ అందం అనేదాన్ని ఆకట్టుకోగల ఏకైక పురుష సౌందర్యంతో ప్రత్యక్షమయ్యాడు శివుడు. వారు ఆయనను స్తుతించి అమ్మగారితో పాటు అక్కడే కొలువై ఉండాలని కోరారు. అప్పుడు గంగ, నేను ఇక్కడ ఉండాలంటే నీ పుణ్యంతో ఒక సంవత్సరకాలపు పాతివ్రత్య పుణ్యాన్ని, అదే సమయపు శివారాధన ఫలాన్ని నాకు ధారపోయాల్సి ఉంటుంది అన్నది. అలాగే చేసింది అనసూయ. గంగ అక్కడ నెలవైంది. శివుడక్కడ అత్రి మహర్షి పేరున అత్రీశ్వరుడిగా లింగరూపాన వెలిశాడు. అదుగో అలా అత్రి అనసూయల పుణ్యమా అంటూ ఆవిర్భవించిన గంగోదకం ప్రాదుర్భవించిన అత్రీశ్వర లింగాల మహిమ వలన ఆ ప్రాంతపు వారు భూలోకవాసులు దీర్ఘాయువులై జీవించారు.
నందీశ్వరాది ఇతర లింగములు. ఆ తర్వాత చెప్పుకోదగినది నందికేశ్వరలింగం. ఇక కాలాంజరమనే కొండ మీద నీలకంఠుడే శివలింగము, అదే పేరుగల తీర్థము కూడా ఉండేవి. అసలు నర్మదా తీరాన గల శివలింగాలకు అంతూ పంతూ లేదు. భక్త దురితాపహరులైన ఆర్తేశ్వర, పరమేశ్వర, సింహేశ్వర, శర్మేశ్వర, కుమారేశ్వర, పుండరీకేశ్వర, మండపేశ్వర, తీక్ష్ణేశ్వర, మంగళేశ్వర లింగాలు, ఆంజనేయ స్వామిచే స్వయంగా ప్రతిష్ఠింపబడిన మహాకపిలేశ్వరలింగం ఇవన్నీ నర్మదా తీరాన అలరారుతున్నాయి.
ఒకానొకప్పుడు సువాదుడనే బ్రాహ్మణుడు తన తల్లి అస్థికలను కాశీగంగలో కలిపే నిమిత్తంగా స్వగ్రామం నుంచి 16 మైళ్ళ ప్రయాణించి అక్కడున్న వింశతి అనే గ్రామంలో ఒక బ్రాహ్మణుడింట తొలి మజిలీ చేశాడు. ఆ రాత్రి తొలిజాము తుదిలో ఒక విచిత్రం జరిగింది. ఆ ఇంట్లో ఆ రోజు పాలు పితకడం ఆలస్యమైంది. చేపు కోసం దూడను ఆవు వద్దకు తెస్తుండగా సమయాతిక్రమణం కారణంగా ఆకలితోనున్న దూడ ఆ తొందరలో ఆ గృహస్థు కాలు తొక్కింది. అందుకు ఆగ్రహించిన విప్రుడు దుడ్డుకర్ర తీసుకుని దూడను బలంగా బాదివేశాడు. అయినా కోపం తీరక తాను పాలు పితుకున్నాక కూడా దూడను తల్లి దగ్గరకు చేరనీయలేదు. కాసేపటికి ఊరంతా మాటుమణిగింది. దూడ మాత్రం ఏడుస్తూనే ఉంది. ఆవు తన లేగను ఓదార్చింది. తనకు కలిగిన కష్టమే ఆ బ్రాహ్మణుడికి కూడా కలిగిస్తానంది. తద్వారా బ్రహ్మహత్యా దోషమే సంభవించినా సరే అది పోగొట్టుకునే మార్గం కూడా తనకు తెలుసని చెప్పింది. ఇదంతా విన్న సువాదుడు మర్నాడు ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠంతో ప్రయాణం ఆపుకున్నాడు. మర్నాడు ఉదయం ఇంటి యజమాని పని మీద బయటకు వెడుతూ వెడుతూ పాలు పితికే బాధ్యత కొడుక్కి అప్పగించాడు. ఆ విప్రబాలుడు ఆవును సమీపించగానే అది ఆ కుర్రాన్ని ఒక కుమ్ము కుమ్మింది. అతడు కన్నుమూశాడు. అంతా హాహాకారాలు చేశారు. ఆ కబురంది ఇంటికి చేరిన బ్రాహ్మణుడు ఆవును చితకగొట్టేశాడు. బ్రహ్మహత్యా దోషం వల్లనో బ్రాహ్మణుడు కొట్టిన దెబ్బల వల్లనో గాని దాని ఒళ్ళంతా నల్లగా మారిపోయింది. కట్లు విప్పేసి బయటికి తోలేశారు దాన్ని. సువాదుడు మాత్రం ఆ ఆవును అనుసరించాడు. అది వడివడిగా వెళ్ళి నర్మదా తీరం చేరింది. అక్కడ నందీశ్వరలింగం ఉన్న ప్రాంతంలోని రేవులో దిగి 3 సార్లు మునిగి పైకి వచ్చేసరికి ఆవుకు దెబ్బలు లేవు, కారు నలుపు రంగు లేదు. ఎప్పటిలా మీగడ రంగులో మిలమిల్లాడిపోసాగింది. అది చూసి ఆశ్చర్యపడిన సువాదుడు నర్మదను అర్చించి కాశీకి బయలుదేరగా గంగ స్త్రీ రూపంలో కనిపించింది. ఆ ఆవు జలకమాడిన చోటనే నీ తల్లి అస్థికలను కలుపు. అలా చేస్తే ఆమె దివ్యరూపధారి అయి శివ సాన్నిధ్యం చేరుకుంటుంది. ఈరోజు వైశాఖ శుద్ధ సప్తమి. నేడు గంగ ఈ నర్మదలోనే నివసిస్తుంది అని చెప్పి అదృశ్యురాలైంది. ఆమె చెప్పినట్లే సువాదుడు తల్లి అస్థికలను ఆ రేవులో నిమజ్జనం చేయగా అతని తల్లి దివ్యవేషంతో కనిపించి, నాయనా, నన్ను ముక్తురాల్ని చేశావు కనుక నువ్వు ధనధాన్య సమృద్ధితో దీర్ఘాయుష్మంతుడవై వర్ధిల్లుతావు, వంశ విస్తరణకర్తవవుతావు అని ఆశీర్వదించి పరాన్ని చేరింది.